Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే వీడియోలో మిరపకాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ముందుగా ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకోండి. లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోండి, లేకపోతే బాగా స్పైసీగా ఉంటుందన్నమాట. ఒకవేళ గింజలు లేకపోయినట్లయితే తీయనవసరం లేదనమాట. ఇక్కడ నేనైతే మరీ మరీ లావుగా ఉన్న మిరపకాయ బజ్జీ అయితే తీసుకోలేదు. ఇక్కడ మిరపకాయలు అవి అయితే మరీ ఎక్కువగా సప్పగా ఉంటాయి అన్నమాట, స్పైసీ అనేది ఉండదు ఎక్కువగా. అందుకని చెప్పి ఒక మీడియం సైజ్గా అయితే తీసుకొని ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మిరపకాయలంతా కూడా ఒకసారి కట్ చేసుకునేటప్పుడు బాగా వాష్ చేసేసేయండి. వాష్ చేశాక ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసేయండి తడి లేకుండా. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా వాము యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం బేకింగ్ సోడా, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. సాల్ట్ ఇదంతా కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా శనగపిండి ఇందులో యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా శనగపిండిని యాడ్ చేసేసుకుంటాను. పిండినంతా కూడా బాగా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఈ పిండి అంతా కూడా ఎక్కడా కూడా చిన్న చిన్న గడ్డలు లేకుండా ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. పిండి అయితే ఒక త్రీ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు ఇలా మిక్స్ చేసేసుకోండి చక్కగా, ఎక్కడా కూడా గడ్డలు లేకుండా చాలా బాగుంటుందన్నమాట మిర్చి బజ్జీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే. అలాగే మనకు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదనమాట, తక్కువ ఆయిల్, అస్సలు ఆయిల్ లాగదు. మనం నార్మల్గా స్ట్రీట్ సైడ్ వేసే మిర్చి బజ్జీ ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా అలాగే ఉంటుందన్నమాట. టేస్ట్ అంత బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే కరెక్ట్గా వస్తుంది. ఇలా పిండి వేసాక పక్కన పెట్టేసుకోండి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు. అలాగే ఇప్పుడు ఇందులో ఒక బౌల్లో కొద్దిగా చింతపండు తీసేసుకొని అది బాగా స్మాష్గా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొద్దిగా వాము యాడ్ చేసేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. అదంతా కూడా బాగా స్మాష్గా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోవాలన్నమాట. మనం ఇందాకలా చింతపండు ప్రిపేర్ చేసుకున్నాం కదా గుజ్జంతా, అదంతా కూడా ఈ పచ్చిమిరపకాయల లోపల ఈ విధంగా అయితే స్టఫింగ్ చేసేసుకోండి. అప్పుడే మనకు మిర్చి బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ స్ట్రీట్ సైడ్ ఇలాగే వేస్తారన్నమాట, సేమ్ అంత టేస్ట్ ఉంటుంది. అలా వేసాక పిండి చూసారు కదా, మరీ పల్చగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఒక మీడియం సైజ్గా అయితే మిక్స్ చేసేసుకోండి. ఇలా మిర్చి బజ్జీ ఒక్కొక్కటి ఇలా వేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోవాలన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, నేను ముందుగా ఇక్కడ వేస్తే అడ్జస్ట్లన్నీ కూడా ఇలా వచ్చేసింది కదా. సో అందుకే ఇంకోసారి ఈ లైట్గా ఉన్న ఎడ్జెస్ అన్నీ రాకుండా ఉండాలంటే ఇలా బాగా స్టఫింగ్ చేసేసుకున్నాక పిండి అంతా కూడా బాగా డిప్ చేసేయండి. డిప్ చేసుకున్నాక ఇలా యాడ్ చేసేసుకోండి. లైట్ ఈ సైడ్ ఎడ్జెస్లు అన్నీ కూడా మనం నార్మల్గా మిర్చి బజ్జీ అయ్యాకైనా సరే దాన్ని సైడ్ ఎడ్జెస్లు అయినా కూడా తీసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ ఇలా బౌల్లో కాకపోయినట్లయితే ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో పిండి వేసుకున్నాక ఆ గ్లాస్లో అయినా సరే మిర్చిని డిప్ చేసి అలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఎగ్ బజ్జీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగే ఆలు బజ్జీ, మీకు అరటికాయ బజ్జీ, ఇలా చాలా రకాల అన్ని ఏ రకాలైనా సరే ఇలా బజ్జీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే మిరపకాయ బజ్జీకి మాత్రమే లోపల అలా స్టఫింగ్ అనేది చింతపండు యాడ్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.